హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట వరలక్ష్మి వ్రతం సందడి మొదలవుతుంది. కుటుంబ సభ్యులంతా చక్కగా పట్టు చీరలు కట్టుకొని ఇల్లంతా బంతిపూలు మామిడి తోరణాలతో కలకలలాడుతూ చక్కగా ఉంటుంది. ఇంతలో పంతులు గారు కూడా వ్రతానికి కావలసిన వస్తువులన్నీ సర్దుతూ ఉంటారు. అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రతాన్ని చెయ్యాలని అందరూ మంచి బట్టలతో హ్యాపీగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. కావ్య, స్వప్న, కనకానికి రాత్రే ఫోన్ చేసి చెప్పాను, ఇంతకీ మీ అమ్మేంటి రాలేదు, ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అనగానే అత్తయ్య అమ్మా నాన్న బయలుదేరారంట అని అంటుంది కావ్య. ఒరే రాజ్, నువ్వు పొద్దున్నుండి ఏమీ తినకుండా సంతోషంగా ఇటు అటు తిరుగుతున్నావు, ఏంటి సంగతి అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, కళ్యాణ్ అప్పు మన ఇంటికి వస్తారు, వాళ్ళు వచ్చారు అంటే ఖచ్చితంగా ఇక్కడే ఉంటారు. నా తమ్ముడు నా మరదలు కష్టాలు పడకుండా ఇక్కడే హ్యాపీగా మనతో పాటు ఉంటారు, అందుకే ఈ సంతోషం. కొంతమందికి నచ్చదులే, కష్టం విలువ తెలిస్తేనే పైకి వస్తారని సినిమా డైలాగులతో అక్కడే ఉండిపోతారు. ఇప్పుడు కళ్యాణ్ అప్పు వచ్చేస్తారు అని అంటారు ఇక రాజ్. మీరు ఎవరిని ఉద్దేశంగా అంటున్నారో నాకు తెలుసులే అని అంటుంది కావ్య. నిన్నే కళావతి, నిన్నే, ఎందుకంటే నా తమ్ముడు వస్తాడుగా అప్పుడు అని అంటారు. సర్లేండి అని చెప్పి పంతులు గారి దగ్గరికి వెళ్తుంది కావ్య. వీళ్ళందరి సంతోషాన్ని చూసి రుద్రాని కుళ్ళుకుంటుంది. అమ్మో, ఆ కళ్యాణ్ అప్పు వస్తే ఇక్కడే ఉంచేయాలని భారీ ప్లానింగ్ చేస్తున్నారు. వాళ్ళు వస్తే ఖచ్చితంగా రాజ్ని మరోసారి ఎండీగా నాన్న కూర్చోపెడతారు. అప్పుడు నా కొడుకు నా ఆశ అడియాసలైపోతాయి. వాడు ఎప్పుడూ ఇంటికి రాకూడదు. అందుకే ధాన్యలక్ష్మికి మరోసారి కిర్రెక్కిస్తాను అని చెప్పి, ధాన్యలక్ష్మి ఏంటి చాలా సంతోషపడిపోతున్నావు, నీ కొడుకు నీ కోడలు వస్తాడనా అని అంటుంది రుద్రాని. అవును రుద్రాని, వస్తారు అని అంటుంది ధాన్యలక్ష్మి. అంటే అప్పు నీ కోడలిగా ఒప్పుకున్నావన్నమాట అనగానే, నేను చచ్చిన అప్పు నీ కోడలుగా ఒప్పుకోను రుద్రాని. మగరాయిలా ఫ్యాంటీ షర్టు పద్ధతి తెలియపోవడం, మగపిల్లలతో గొడవలకు వెళ్ళడం, కావ్య స్వప్న ఒకవేళ లేని కుటుంబం నుండి వచ్చినా ఒక పద్ధతిగా ఉన్నారు. ఆ అప్పు అలా కాదు, తనకి నచ్చినట్టే ఉంటుంది. అలాంటి కోడలు నాకు అవసరం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. నీకు అవసరం లేకపోయినా ఇంట్లో వాళ్ళందరికీ అవసరం కదా, ఎలాగూ వస్తున్నారు కదా, ఇక ఇక్కడే సెటిల్ అవ్వాలని అందరూ అనుకుంటున్నారు అనగానే, నా కొడుకు ఇంట్లోనే ఉంటాడు, ఆ అప్పు మాత్రం బయటికి వెళ్తుంది. అసలు అప్పు ఒక ఆడపిల్లేనా, తను ఎలా ఉంటుంది ఏంటి అన్నది మన అత్తామామకి తెలియజేస్తే వాళ్ళే సాగనంపుతారు. చూడు రుద్రాని, నువ్వేమీ కంగారు పడద్దు. ఈ వరలక్ష్మి వ్రతంలో ప్రతి క్షణం నాదిలా చూసుకుంటాను. నేను ఖచ్చితంగా ఆ అప్పు విషయంలో నేను ముందడుగు వేస్తాను. అప్పు కనీసం సాంప్రదాయ విలువలు తెలియని ఒక ఆడపిల్ల నా ఇంటి కోడలిగా అంగీకరించడని అందరి ముందు అప్పు గురించి బయట పెడతాను. అలాగే కావ్య కావాలనే అప్పుని కళ్యాణికి అంటగట్టిందని కూడా అందరి ముందు బయట పెడతాను అని అంటుంది. అమ్మయ్య, ఈ మాత్రం చేస్తే చాలు, ఇక వాళ్ళిద్దరూ ఇంటికి రా వచ్చినా వెళ్ళిపోతారు అని అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా అప్పు ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి పొట్టి ఆలోచిస్తున్నావు, ఏమైంది? మనం మా ఇంటికి వెళ్ళాలా వద్దా అనా అని అంటారు కళ్యాణ్. ఏందిరాబ్బాయ్ అలా అంటావు, మీ ఇంటికి వెళ్ళాలని నాకుండదా? అమ్మమ్మగారు తాతగారు మన ఇంటికి వచ్చి మరీ చెప్పారు. అంత పెద్దవారు వచ్చాక మనం వెళ్ళకపోతే అస్సలు బాగోదు. కానీ నువ్వంటే ఆ ఇంటి కొడుకు కాబట్టి నువ్వు ఎలా ఉన్నా వాళ్ళందరికీ నచ్చేస్తావు. మరి నేను మగరాయిల్లా ఉంటాను, ఏమీ తెలీదు, సాంప్రదాయాలు తెలీదు, ఎదుటివారితో ఎలా ఉండాలో తెలీదు, ఎవరికైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చడం తప్పించి నాకేమీ తెలీదు బాయ్. అలాంటప్పుడు నన్ను కోడలిగా ఆ ఇంట్లో అందరూ యాక్సెప్ట్ చేస్తారా అని అంటుంది అప్పు. చూడప్పు, వాళ్ళందరికీ నీ గురించి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు. నీది స్వచ్ఛమైన మనసు. నువ్వు ఎంతగా ప్రేమిస్తావు అంటే నీ ప్రాణాలు పోయినా ఎదుటివారి క్షేమాన్ని కోరుకుంటావు. అలాంటి భార్య ఎంతమందికి దొరుకుతుంది చెప్పు. ఇక సాంప్రదాయాలంటావా, ఇప్పుడిప్పుడే పెళ్ళయింది, నీకు సాంప్రదాయం తెలీదు అనుకుంటున్నావు. నీకు ఎంతో ఇసుగు ఉన్న ఈ మెడలో ఉన్న తాళిని మాత్రం ఎలా ఉంచుకుంటున్నావు అప్పు? అదే సాంప్రదాయం అంటే. నీకు కన్వీనియంట్గా ఉందని ఈ టీషర్ట్ జీన్స్ ప్యాంటు వేసుకుంటున్నావు. చీర కట్టుకుంటేనే సాంప్రదాయం అని ఎలా చెప్పు? మనిషి మనసు పవిత్రంగా ఉండాలి, అప్పుడే మనం ఎదుట వారికి గౌరవం ఇవ్వగలం. ఇక జీన్స్ ప్యాంటు వేసుకున్నా చీర కట్టుకున్న అమ్మాయి పొగరబోతుగా భర్తకి తెలియకుండా అత్తమామలు తెలియకుండా మోసం చేస్తూ ఉంటారు. పైకి సాంప్రదాయంగా కనిపిస్తారు. అలాంటి వారికంటే నువ్వు ఎన్నో రెట్లు ఎంతో గొప్ప అని అంటారు కళ్యాణ్. సర్లే, ఇప్పుడు నేను ఇలాగే వస్తే ఏం బాగుంటుంది అని అంటుంది. మరి అలా అయితే నేను నీకోసం మంచి చీర కొన్నాను, ఆ చీర కట్టుకోపొట్టి అని అంటారు. కట్టుకోవాలనుంది, నాకు రాదు అని అంటుంది. సరే నేను కట్టనా అని అంటారు. ఓయ్, ఈ మధ్య నీకు ఎక్కువైంది అని అంటుంది అప్పు. ఇంతలో ఇంటి ఓనర్ వస్తారు. ఏమ్మా అప్పు, కొత్తగా పెళ్ళయింది, మీ అత్తగారింట్లో వరలక్ష్మి వ్రతానికి పిలిచారు, ఇలాగే వెళ్ళిపోతావా ఏంటి? రా, నేను నీకు అందంగా రెడీ చేసి తీసుకుని వస్తాను. ఓ కళ్యాణ్, భార్య వంట చేస్తే తినడం కాదు, భార్యకి చేయాల్సినవి చేయాలి. నువ్వు మా ఇంట్లో ఉన్నావు కదా, నీ పని చెప్తాను అని చెప్పి ఇంటి ఓనర్ అప్పుని తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఇక కళ్యాణ్ కొన్న చీరని కట్టి అందంగా రెడీ చేస్తుంది. ఇక అద్దంలో చూపిస్తుంది. చూసావా, మగరాయిల్లాగా ఫ్యాంట్ షర్ట్లు వేసుకున్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావో చూడు, కుందనపు బొమ్మలా ఉన్నావు అని అంటుంది ఇక ఇంటి ఓనర్. అవును, కానీ దీంతో మీరు ఎలా ఉంటున్నారు? నేను ఈ ఒక్క గంటకే అమ్మో అనిపిస్తుంది అనగానే, అదే మరి మాకు మీకు తేడా, అలవాటు చేసుకుంటే ఏదైనా అలవాటు అవుతుంది. ఇప్పుడు చూడు, మీ ఇద్దరిని చూసి మీ అత్తింటి వారు ఫ్లాట్ అయిపోతారు అనగానే, thank you so much aunty, నిజంగా మీలాంటి ఇంటి ఓనర్ దొరికినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏ కవి అని పిలుస్తుంది. ఏంటి మీ ఆయన్ని కవి అంటున్నావు అనగానే, ఓ కవి కాదు కదా, ఏందిరాబాయ్ కళ్యాణ్ కిందికి రా, ఈ చీర కట్టుకొని నేను పైకి వెళ్ళలేను అని అంటుంది. ఇక కళ్యాణ్ నవ్వుకుంటూ కిందికి వస్తారు. అప్పు చాలా అంటే చాలా బాగున్నావు, ఒక సెల్ఫీ తీనా అని అంటారు. అదేం కాదులే, చీరలో బాగున్నాను కదా అని అంటుంది. చాలా బాగున్నావు అని అంటారు కళ్యాణ్. ఇక దుగ్గిరాల ఇంటికి అప్పు కళ్యాణ్ బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి వస్తారు. చూసావా ధాన్యలక్ష్మి, కూతుర్లు ముగ్గురికి పెళ్లి చేసి దుగ్గిరాల ఇంటికి కోడలు చేశారు కదా, అందుకే ఆ కనకం తన భర్త ఆనందంగా ఇంటికి వచ్చారు. వీళ్ళందరూ గూడు పుటాని చేసి నిన్ను మాత్రం నీ కొడుక్కి దూరం చేసేశారు, అందుకే నువ్వు మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు అనగానే, చూడు రుద్రాని, ఇప్పట్నుండే నేనంటే ఏంటి అన్నది ఈ తల్లి కూతుళ్ళకి తెలుస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇందిరాదేవి, సీతారామయ్య గారు, సుభాష్, ప్రకాష్ అలాగే అపర్ణాదేవి కనకం కృష్ణమూర్తిని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. అయ్యో వదిన, ఇప్పుడు అందరి వియ్యపురాలు ఈ కనకమే, ఎందుకంటే పాపం ధాన్యలక్ష్మికి అనామిక వాళ్ళ అమ్మా నాన్న వచ్చేవాళ్ళు, ఇప్పుడు అవకాశమే లేదు. ఇక ఈ ఇంటి ఆస్తి పాస్తి, ఈ ఇంటి బాగోగులు అన్నీ వీళ్ళ ముగ్గురు కూతుర్లే చూసుకుంటారు. కనకం నువ్వు చాలా లక్కీ, ఈ దుగ్గిరాల ఇంటికి ఏకైక వియ్యపురాలివి నువ్వే అని అంటుంది రుద్రాని. అవునత్తా, మా అమ్మే వియ్యపురాలు, కానీ మీరు మాత్రం ఎప్పటికీ ఇంటికి మీకు కూతురు అనుకునే సొంత కూతురు కాదు అని అంటుంది. ఇక స్వప్న ప్రతి దానికి ఈ స్వప్న కౌంటర్ వేస్తుంది. దీనికి ఎప్పుడు కౌంటర్ వేస్తానో ఎదురు చూస్తున్నాను అని అనుకుంటుంది రుద్రాని.
ఇక కావ్య, స్వప్న వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వస్తారు. ఇక దుగ్గిరాల ఇంట్లో అందరూ పలకరిస్తూ ఉంటారు. కల్ కనకం కృష్ణమూర్తికి, మీ చిన్న కూతురు కోసం మీరు ఎదురు చూస్తున్నారు కదా, ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా అప్పు కళ్యాణ్ వస్తారు అని అంటారు ఇందిరాదేవి. అమ్మ పెద్దమ్మ గారు, పెద్ద మనసుతో మీరు అన్నీ అర్థం చేసుకుంటారని నాకు తెలుసు, అందుకే ఇంత ధైర్యంగా ఉన్నాను అని అంటుంది కనకం. మరి మరి పర్వాలేదేం కనకం, ఎందుకంటే కళ్యాణ్ ఎలాంటివాడో మీకు తెలుసు కదా అని అంటుంది అపర్ణాదేవి. అవును వదిన గారు, కళ్యాణ్ బాబు చాలా మంచివాడు, అలాగే మా అప్పుని అర్థం చేసుకుంటాడు అనగానే, అవును కళ్యాణ్ మంచివాడనే కదా మీరందరూ బుట్టలో వేసుకున్నారు, నా కొడుకుని నా నుండి దూరం చేశారు. పోనీలే ఇష్టపడి చేసుకున్నాడంటే నీ కూతురికి కనీసం ఎలా ఉండాలో తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు, అసలు ఆడపిల్లగానే ఉండదు, మగరాయిల్లా ఉన్నా ఆ ఆడపిల్లని నా కొడుకు ఏం మాయ చేసి పెళ్లి చేశారో అర్థమైంది అని అంటుంది ధాన్యలక్ష్మి. అలా అనద్దు ధాన్యలక్ష్మి, అప్పుకి చిన్నప్పటి నుండి మగరాయిల్లా ఇష్టం, ఇప్పుడు కూడా అలా ఎందుకుంటుంది అనగానే, అత్తయ్య మామయ్య రాజ్ మీరు ఇంటికి వెళ్ళారు కదా, ఆమె ఎలా ఉంది? ఆ అప్పు చీర కట్టుకొని సాంప్రదాయంగా ఉందా? వంట చేసి భర్తకి పెడుతుందా చెప్పండి అని అంటుంది ధాన్యలక్ష్మి. అంటే ఇప్పుడిప్పుడే కదా వాళ్ళ కొత్త కాపురం మొదలుపెట్టారు, వాళ్ళకనగా బోల్డన్ని ఉంటాయి కదా ధాన్యలక్ష్మి అని అంటారు. చూడండి అత్తయ్య, ప్రతిదానికి ఏదో ఒకటి మీరు సరిపెడతారు, కానీ అప్పు ఇంటికి కోడలుగా ఎందుకు వద్దనుకుంటున్నానో ఇప్పటికైనా మీకు అర్థం అవ్వాలి. తనకు నచ్చినట్టు తనకు ఉంటే ఇప్పుడు నా ఇంటి పరువు, నా కొడుకు పరిస్థితి ఏం కావాలి? అనామిక కూడా తనకు నచ్చినట్టు ఉండలేదనే తనకి విడాకులిచ్చాడు, ఇప్పుడు అప్పు కూడా అనగానే, చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడే పెళ్ళయింది, వాళ్ళిద్దరూ ఒకరి మనసు ఒకరి అర్థం చేసుకునే టైం వచ్చిద్ది, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, ఇప్పుడే వాళ్ళిద్దరి గురించి ఇలా మాట్లాడద్దు. ఈరోజు వరలక్ష్మి వ్రతం, అప్పుకి అన్నీ తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు, అలాగే సాంప్రదాయాలు తెలుసు, గౌరవం తెలుసు, ఎదుటివారి మనస్తత్వం తెలుసు, కానీ అవి తన మనసులోనే దాచుకుంటుంది, బయట పెట్టదు అని అంటుంది కావ్య. ఇప్పుడు నీ చెల్లి ఎలా వస్తుందో చూడు, అప్పుడు మాటలు చెప్పు అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇంతలో కళ్యాణ్ అప్పు చక్కగా రెడీ అయ్యి ఇంటికి వస్తారు. అప్పుని చూడగానే ఇక అందరూ చాలా సంతోషపడతారు. చక్కగా చీర కట్టుకొని చాలా నీట్గా రెడీ అయ్యి వస్తుంది. ఇక కళ్యాణ్ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో ఇక కుటుంబ సభ్యులందరూ వాళ్ళని చుట్టుముడతారు. అమ్మా అప్పు, కళ్యాణ్ ఎలా ఉన్నారు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఇక కనకం అప్పుని కౌగిలించుకుంటుంది. ధాన్యలక్ష్మి కళ్యాణ్ దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటుంది. ఏరా, ఈ అమ్మ నీకు గుర్తు రాలేదా? ఏ పిలిచినా రానంటున్నావు, ఏ నేనేమైనా పులిలా కనిపిస్తున్నానా అని అంటుంది. అమ్మా నువ్వు పులివి కాదు, మేం మాత్రం ఇద్దరం సాధించి వస్తామనుకున్నాము, ఇప్పుడు పండుగ కాబట్టి వచ్చాము అని అంటారు కళ్యాణ్. ఇంతలో పంతులు గారు, అమ్మా కొత్త కోడలి కాబట్టి తనకు పెట్టవలసిన చీర సారే అన్నీ వరలక్ష్మి వ్రతం ముందే పెట్టేస్తారా అని అంటారు. ఇక అపర్ణాదేవంటుంది, ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వవునన్నా కాదన్నా అప్పు నీ కోడలు, తన కోసం కొత్త నగలు కొత్త చీర అన్నీ నిన్నే అత్తయ్య కొన్నారు, అవన్నీ అప్పుకి ఇవ్వు అని అంటుంది. ఇక రుద్రాని, ఇవన్నీ అప్పుకి ఇస్తే ఇక్కడే సెటిల్ అవుతుంది ధాన్యలక్ష్మి, ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సింది ఇదే, ఇప్పుడు ఈ నగలతో వాళ్ళ బుద్ధి బయటపడుతుంది అని అంటుంది. అదే నాకు కావాల్సింది అని మనసులో అనుకుని అప్పుకి చీర నగలు ఇస్తారు. ఇక అప్పుని రెడీ చేసి వరలక్ష్మి వ్రతంలో కూర్చోబెడతారు కావ్య అలాగే స్వప్న. వరలక్ష్మి వ్రత పండుగ కథ మొదలవుతుంది. పంతులు గారు అప్పు కళ్యాణ్ అలాగే కావ్య రాజ్ స్వప్న అలాగే రాహుల్తో చేయిస్తారు. ఇక వరలక్ష్మి వ్రతం పూర్తవుతుంది. కనకం కృష్ణమూర్తి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పు మాత్రం కళ్యాణ్తో మాట్లాడి పైకి వెళ్ళి తన నగలన్నీ ధాన్యలక్ష్మి చేతికి ఇచ్చి, అమ్మమ్మగారు తాతయ్య గారు మమ్మల్ని క్షమించండి, పండుగ కోసం ఇక్కడికి వచ్చాము, మేమంటే ఏంటి అన్నది మీకు ఖచ్చితంగా తెలిసేదాకా ఈ ఇంటికి రాకూడదని కవి చెప్పాడు, అందుకే మేము వెళ్తున్నాము, తీర్థ ప్రసాదాలన్నీ తీసుకున్నాము అని అంటుంది అప్పు. ఆగప్పు, ఎక్కడికి వెళ్తావు? వరే కళ్యాణ్ ఇక్కడికి వచ్చారు, పిన్ని కూడా సంతోషపడింది, మీరిప్పుడు ఎక్కడికి వెళ్తారు? వెళ్ళొద్దు, ఇక్కడే మాతో పాటు ఉండాలి, మీకెందుకు కష్టాలు అని అంటారు రాజ్. అన్నయ్య మేము కష్టాలు పడుతున్నామని ఎవరన్నారు చెప్పు, మేము చాలా సంతోషంగా ఉన్నాము, కానీ మేమంటే ఏంటి అన్నది ఇక్కడున్న అందరూ తెలుసుకోవాలి. తాతల కాలం నాటి ఆస్తులు తినాలని కోరిక లేదు, ప్రశాంతంగా ఉండాలి అనగానే, హే కళావతి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతున్నారు, ఒక్కసారి ఆపు, నీ మాట కళ్యాణ్ వింటారు అనగానే, నేను చెప్పాలనుకోవటం లేదండి, ఎందుకంటే ఈ ఇంట్లో ఇప్పటిదాకా ఎన్నెన్ని రాచకార్యాలు జరిగాయో మీకు తెలియకపోవచ్చు. అప్పుని ఎంతో అవమానించాలని, తను ఆడపిల్లే కానట్టు మాట్లాడాలని తనకి ఆశ అని మా అమ్మ మా నాన్న ఈ ఇంటికి కావాలనే మమ్మల్ని కోడళ్ళిగా చేశారని ఇలా ప్రతిసారి మా కుటుంబం కోసం మా కోసం మాట్లాడుతూ ఉన్నారు. అలాంటప్పుడు నేనెందుకు అవకాశం ఇవ్వాలి? కవిగారు అప్పు బయట ప్రశాంతంగా ఉందని అనుకుంటున్నారు, అందుకే వెళ్ళాలనుకుంటున్నారు. వాళ్ళని ఆపాలన్నా ఆశ కోరిక నాకు లేదు అనగానే, అంటే ఏంటి అని అంటారు రాజ్. నిజమే మాట్లాడుతున్నాను, మీకు సంతోషమని నా చెల్లిని నా మరిదిని ఈ విషవలయంలో ఉంచాలనుకోవటం లేదు. అప్పు కవిగారు మీరు తీసుకున్న నిర్ణయం కరెక్టే, మీరు ఉండాలి అంటే ఉండండి, లేకపోతే హ్యాపీగా బయట బతకండి అని అంటుంది కావ్య. అందరూ ఒక్కసారిగా కావ్య మాటలకి షాక్ అయిపోతారు.
ఇప్పటిదాకా నువ్వు మంచి కళావతివి, ఇంట్లో సమస్యలన్నీ సానుకూల చేస్తావు అనుకున్నావు. కానీ నాకు అర్థమైంది, కళ్యాణ్ అంటే నీకు పగ, మీ అప్పు అంటే నీకు ఇష్టం ఉందో లేదో నాకు తెలీదు. అలాగే స్వప్న ఊరుకోదని ఇంటి కోడలైనా సైలెంట్గా ఉన్నావు. ఇప్పుడు అర్థమైంది, ఆస్తి మొత్తం నీది కావాలని కోరుకుంటున్నావు, కళ్యాణ్ ఎప్పటికీ ఇంటికి రాకూడదని కోరుకుంటున్నావు, అంతే కదా అని అంటారు. ఏంటండి మొన్న మీరు ఇలా అంటే నేనేదో సరదాగా అన్నారు అనుకున్నాను, కానీ మీరేంటి నన్ను ఇలా అర్థం చేసుకుంటున్నారు? ఆస్తిపాస్తులంటే నాకు మక్కువ అనగానే మరి కవిని ఎందుకు పిలవటం లేదు? కవి కవితలు రాసినప్పుడు తన గురించి ఆలోచించి ఒక బుక్కునే వేయించిన నువ్వు ఇప్పుడేమో వాళ్ళ చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోయినా వాళ్ళిద్దరూ బయటే ఉండాలని కోరుకుంటున్నావు. ఎందుకు? అదే పరిస్థితి నీకు వస్తే నువ్వు వెళ్తావా? ఈ ఇంటి చూరు పట్టుకునే వేలాడుతున్నావు కదా అని అంటారు. ఏమండి, నన్ను అపార్థం ప్రతిసారి మీరు చేసుకుంటారు, మీ మాటకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అనగానే రాజ్ ఎందుకు వాళ్ళిద్దరి ఇష్ట ప్రకారం వెళ్తున్నారు, మధ్యలో కావ్యని ఎందుకు మాటలంటున్నావు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, కళావతి మీరనుకున్నట్టు అంత మంచిదేం కాదు, తనకి చాలా అంటే చాలా పొగరెక్కువ, తను అనుకున్నదే జరగాలని కోరుకుంటుంది. అందుకే తను ఒక్కదే ఇంటి కోడలిగా అధికారమే కాదు మీ అందరి చేత గొప్పగా బ్రతకాలనుకుంటుంది, ఇంకొకరు ఈ ఇంటికి రాకూడదని అనుకుంటుంది. అది నేను ఇప్పుడు నమ్మాను. కళ్యాణ్ బాధలు పడుతున్నా తను మాత్రం ఏ మాత్రం చలించటం లేదు అనగానే, అవును వాళ్ళిద్దరూ బయటే ఉండాలని ఇక్కడ ఈ మాయసభలో వాళ్ళకి ప్రతిరోజు ఘోరమైన అవమానాలు జరుగుతూ ఉంటే ప్రతిరోజు పంచాయతీలు పెడుతూ ఈ ఇంట్లో పెద్దవారు చిన్నవారు ఎవ్వరూ ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉండకూడదని కోరుకుంటున్నాను. అంతే కదా మీరు చెప్పింది. చూడండి, నిజంగా నాకు డబ్బు మీద ఆశ ఉందని మీరు మనస్ఫూర్తిగా అన్నారు అంటే నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను అనగానే, వెళ్ళు, ఎవరికి నష్టం? నువ్వు ఈ రాజభోగాలు అనుభవించాలి, నా తమ్ముడు మాత్రం బయట పేదరికంలో బ్రతకాలి. అందుకే ఇక్కడ నాకు నా అన్న వాళ్ళ భేదం లేదు, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు కళావతి, నాకేమీ అభ్యంతరం లేదు అని అంటారు. ఒరేయ్ ఏమైంది నీకు అని అంటారు అపర్ణాదేవి. ఇంతలో ఇందిరాదేవి సీతారామయ్య గారు, రాజ్ ఏమైంది నీకు, కావ్యని వెళ్ళమంటున్నావేంటి అనగానే, నాన్నమ్మ తాతయ్య నేను తనని వెళ్ళమని ఎప్పుడూ అనలేదు, తనంతటనే వెళ్తాను అంటుంది. వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూపించాలి, అంతేగాని వెళ్తానని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తను మోసం చేయకూడదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వండి వార్చి కష్టసుఖాల్లో తను పాలు పంచుకొని ఈ ఇంటికొచ్చిన సమస్యనంతా సాల్వ్ చేసి ఆఫీస్కి వచ్చిన పనిని కూడా సాల్వ్ చేసి ఇలా ఆవిడ ఈ ఇంటికి పెద్ద పెద్ద మనిషి అయిపోయారు. తను లేకపోతే దుగ్గిరాల ఫ్యామిలీనే ఉండదు, తను లేకపోతే కంపెనీనే ఉండదు, అసలు తను లేకపోతే ఈ ఇల్లే ఉండదు అని అంటారు రాజ్. ఇక కావ్య, చూడండి, ఇది మీ మనసు నుండి వస్తాయని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటుంది. ఇంతలో రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేనొకటి అనుకుంటే దైవం ఒకటి తలిచాడు. ఇప్పుడు రాజ్కి కావ్య మీద ఫుల్ కోపం ఉంది అని అనుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, రాజ్, ఇప్పటికైనా నీ భార్య గురించి చక్కగా అర్థం చేసుకున్నావు. నా బాధ కూడా ఇదే. అప్పు కూడా ఇలాగే పైకొకటి లోపలొకటి లాగా ఉంటుంది. కొన్ని రోజులయ్యాక వీళ్ళ నిజస్వరూపం తెలుస్తుంది. అప్పుడు నా కొడుకు అనామికకి విడాకులిచ్చినట్టు అప్పుకి విడాకులు ఇవ్వలేక లోకం దృష్టిలో భార్యల్ని హింసిస్తున్నాడన్న పేరు తెచ్చుకొని వాడు ప్రతిరోజు కుమిలిపోతాడు. ఇప్పటికైనా అర్థమైందా అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, అంత టార్చర్ అవసరం లేదు, ఇప్పుడు ఈ ఇంటికి నేను అవసరం లేదు అని చెప్పి పైకి వెళ్ళి బట్టలు తీసుకుని వస్తుంది కావ్య. ఇక అందరూ ఉలిక్కి పడతారు. అమ్మ కావ్య, ఏం చేస్తున్నావు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, నన్ను క్షమించండి, మీరు ఒకప్పుడు నా గురించి ఎలా అనుకున్నారో తెలీదు. ఇప్పుడు నా గురించి మీరు పూర్తిగా అర్థం చేసుకున్నారు. కానీ మీ కొడుకు మాత్రం నన్ను ఇప్పుడిప్పుడే డబ్బు మనిషిగా చూస్తున్నారు. అలాంటి డబ్బు మనిషికి ఈ ఇంట్లో చోటు లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఉత్తములు కాబట్టి ఈ డబ్బు పిశాచి ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళబోతూ కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. హుటాహుటిన రాజ్ కావ్య దగ్గరికి వచ్చి కళావతి కళావతి అని పట్టుకొని ఇక ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తారు. ఇంతలో డాక్టర్కి కాల్ చేస్తారు. ఇక రాహుల్ డాక్టర్ హుటాహుటిన వస్తారు. ఇక కావ్యని పరీక్షించి చూస్తారు. బయటికి వచ్చి కంగ్రాచ్యులేషన్, ఈ ఇంటి కోడలు కావ్య ప్రెగ్నెంట్, తను త్వరలో ఒక బాబో పాపను వారసుడిగా మీకు ఇవ్వబోతుంది. కంగారేం లేదు, తను కొంచెం బలహీనంగా ఉంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. రేపటి నుండి తనకి నేను ఇచ్చిన మందులు వాడండి అని చెప్పి డాక్టర్ గుడ్ న్యూస్ చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ ఎగిరి గంతు వేస్తారు. ఇక కళావతి దగ్గరికి వచ్చి, కళావతి I love you, నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పి కళావతి నుదుటిన ముద్దు పెడతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారు. ఇక అప్పు కళ్యాణ్ కావ్య లేచేదాకా ఉండాలని అలాగే ఉండిపోతారు. ఇక కావ్య పైకి లేస్తుంది. ఇక రాజ్ తన ఎదురుగా కనిపిస్తారు. కళావతి, నువ్వు తల్లివి కాబోతున్నావు, నేను తండ్రిని కాబోతున్నావు అనగానే, ఏంటి సినిమా డైలాగులు వేసి నన్ను ఉంచుతామనుకుంటున్నారా, నేను వెళ్ళిపోతాను అని అంటుంది. ఎక్కడికి వెళ్తావమ్మా?
నా మనవడు నీ కడుపులో ఉన్నాడు, నా మనవడు వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండాలి, తరువాత మేమే వెళ్తాం కాశీకి అని అంటారు అపర్ణాదేవి. ఇక కావ్య రాజు వైపు సీరియస్గా చూస్తుంది. అప్పు కళ్యాణ్, అక్క నువ్వు ప్రెగ్నెంట్వే, కంగ్రాచులేషన్ బావా, నా వల్ల అప్పని అక్కని అపార్థంగా మాట్లాడద్దు, నేను కవి వెళ్ళొస్తాము అని చెప్పి అప్పు కళ్యాణ్ వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.